నిన్ను చూసే నేత్రములా వరమీయవా దేవా, నీతో మాట్లాడే మనసు అనుగ్రహించవా దేవా. నిన్ను చూసే నేత్రములా వరమీయవా దేవా.
నామకు వందనాలు. పాస్టమ్ గారు సంజయ్ రాణి గారికి వందనాలు. మేము జీసస్ కింగ్డమ్ చర్చ్కి వచ్చి ఏడు సంవత్సరాలు అవుతుంది. మేము ఈ చర్చికి రాకముందు మేము దేవుళ్ళో బలంగా ఉండేవారం కాదు. చర్చికి వచ్చిన తర్వాత అమ్మగారు చెప్పిన వాక్యం ద్వారా ఆత్మీయలో ఎదిగి ఉన్నాము. కుటుంబం అంతా దేవుళ్ళ ఆత్మీయంగా ఎదుగుతూ దేవుడు పిల్లలకి రక్షణ దయచేశాడు. అయితే ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మరి నేను రక్తస్రావంతో బాధపడుతున్నాను. అయితే అనేక డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎక్కడా నాకు స్వస్థత రాలేదు. అలాగని ఆపరేషన్ చేయాలనుకుంటే మరి ఆపరేషన్ చేయడానికి గర్భసంచి బాగానే ఉందని ఇవ్వరు. మరి కానీ ఎన్ని మందులు వాడినప్పటికి కూడా తగ్గలేనప్పటికీ ఎన్నో మందులు, హోమియోపతి, ఆయుర్వేద మందు, అన్ని ఇంగ్లీష్ మందులు అన్నీ వాడి ఉన్నాను. వాడినప్పుడు కూడా దే నాకు ఎక్కడా స్వస్థత రాలేదు. రెండు సార్లు మరి నేను చనిపోవలసిన దాన్నే మరి బ్రతికి ఉన్నాను. ఇంక చనిపోయిందని అందరూ ఆశ వదులుకున్నారు. కానీ దేవుడి కృపలో నన్ను బ్రతికించినాడు. పాస్టమ్ గారు మరి అంటే తెలిసినప్పుడు ఏడు సంవత్సరాల నుంచి నాకు తెలిసినప్పుడు మరి అమ్మ ప్రార్థన చేయగా మరి దేవుడు నాకు స్వస్థ ఇచ్చాడు. దేవుడికి వందనాలు. అదేవిధంగా మరి పెద్దబాబుకి ఎంబీబీఎస్ సీట్ కోసం మేము చాలా టెన్షన్ పడి ఉన్నాము. అయితే సంజయ్ రాణి పాస్టమ్ గారికి చెప్పినప్పుడు మరి ఆమె ప్రార్థన చేయగా మరి ఎంబీబీఎస్ సీటు మెడి స్టూడెంట్గా దేవుడు ఇచ్చినాడు. మరి స్కాలర్షిప్ కోసం ప్రార్థన చేస్తున్నప్పుడు మరి మేమైతే మా ఆయన గారు డిపార్ట్మెంటు పోలీస్ డిపార్ట్మెంటు, కానీ వస్తుందో ఆ స్కాలర్షిప్ వస్తుందో లేదని మేము అనుకున్నాము. కానీ పాస్టమ్ గారు ప్రే చేస్తుంటే సరేలేని మేము ప్రే ప్రే చేస్తుంటే మేము పాలు పొందుకున్నప్పుడు మరి అలాగే మా మరి స్కాలర్షిప్ రావడం జరిగింది. సంవత్సరానికి ముప్పై వేలు రావడం జరిగింది. మరి అదే డబ్బుతోటి ఎంబీబీఎస్ సీటు ఫ్రీ సీట్ ఇచ్చినాడు. దేవుడు చదివిస్తున్నాడు. అదేవిధంగా శనిబాబు కూడా మరి చదువులో చాలా డల్గా ఉండేవాడు. మరి పాస్టమ్ గారు ప్రేయర్ చేసిన తర్వాత చదువులోనే కొంత చురుకుగా ముందుకెళ్తున్నాడు. మరి ఈ సంవత్సరం ఇంజనీర్లో దేవుడు మరి జాయిన్ అవ్వడానికి ప్రభు కృప చూపెడుతున్నాడు. మా నాన్నగారు పక్షవాతంతో ఉన్నారు. అయితే పాస్టమ్ గారు చేసిన ప్రార్థన ద్వారా చక్కగా మరి ఆ బిడ్డ తను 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 తిని తను తింటూ చక్కగా ఉండటానికి దేవుడు కృప చూపెట్టాడు. దేవా దేవుడికి వందనాలు.
దేవుడు మా కుటుంబంలో చేసిన అద్భుతాలు బట్టి దేవుడికి వందనాలు. మా కొరకు భారంగా ప్రార్థన చేసిన సంజయ్ రాణి పాస్టమ్ గారికి కృతజ్ఞతలు. దేవుడికి మహిమ కలుగును గాక.
క్రీస్తునందు ప్రియులను మీకు శుభములు ప్రియులరా. దేవుని ఆత్మ మీకు తోడైండును గాక. ఈ రోజు దినాన్ని వాక్యంలో మనం అనేక విషయాలు మీరు నేర్చుకుంటున్నారు. దేవుడికి మహిమ కలుగును గాక. మీ అందరికీ కూడా మరి Calvary Daiva swaram నుంచి మరొకసారి మా శుభాభివందనములు తెలియపరుస్తున్నాను ప్రియులారా. మరి ఈ రోజు దినాన్ని కూడా కొన్ని మాటలు మనం చూసుకోవాల్సి ఉంది. ఏంటనంటే మరి యాకోబు రాసిన పత్రికలో మరి యాకోబు గురించి దేవుడు మంచి వాగ్దానాన్ని ఇచ్చాడు, మంచి ప్రామిస్ చేశారు ప్రియులారా. దాని గురించి మనం చదువుదాం. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనం మనం ధ్యానించినట్లయితే అక్కడ వాక్యం ఏమని రాయబడిందో మనం చూసుకుందాం ప్రియులారా. ఇదిగో నేను నీతో నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నేను కాపాడచ్చు, ఈ దేశంలో నిన్ను మరలా రప్పించదును, నేను నీతో చెప్పిన నెరవేర్చే వరకు నిన్ను విడువనని చెప్పగా. ఈ మాట యాకోబుతో దేవుడు సెలవిస్తున్న మాట ప్రియులారా. దేవుడు అంటున్నారు మరి అన్ని విషయాల్లో కూడా యాకోబుకి దేవుడు తోడై ఉంటానని, అంతేకాకుండా తను కాపాడుతానని, అంతేకాకుండా మరి చూసినట్లయితే దేశంలోకి మరలా రప్పిస్తానని, నేను నీతో చెప్పినట్టు అంతా కూడా నేను చేస్తాను, నేను విడువనని చెప్పి దేవుడు ఆ వాగ్దానముగా మరి యాకోబుతో మాట్లాడటాన్ని మనం చూస్తాం. దేవుడు మాట ఇచ్చిన వాడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు, నెరవేర్చే దేవుడు. అందుకే మన దేవుడి గురించి చాలా గొప్పగా మనం చెప్పుకోవచ్చు ప్రియులారా. హల్లెలూయా. మరి ఈ రోజు దినాన్ని వాక్యాన్ని మనం చూసినట్లయితే మరి దేవుడు చాలా చక్కగా అందరికీ తోడే అంటాడు. యాక్చువల్గా ఈ మాట యాకోబుతో ఎందుకనంటే యాకోబు చూసినట్లయితే ఆ సమయాల్లో మరి బెర్షెబా నుండి హారానికి వెళ్తూ ఉన్న మార్గంలో వెళ్ళి చివరికి యాకోబు ఎక్కడ చేరుకున్నాడంటే బేతేలుకు చేరుకున్నాడు పిల్లరా. ఇంచుమించుగా నలభై మైళ్ళ దూరము దీనికి దానికి ఉంటది. అలాంటి స్థితిగతులకు వెళ్ళేటప్పుడు చాలా ఒంటరితనంతో, బాధతో, వేదంతో ఉంటున్న పరిస్థితి యాకోబుది ప్రియులారా. అలాంటి సమయంలో దేవుడు తనకి మంచి మాటని సెలవిచ్చాడు ప్రియులారా. ఎప్పుడైతే ఆ మాట సెలవిచ్చాడో దేవుడు తన జీవితాన్ని ఎలా మార్చాడంటే చాలా ధైర్యంగా, ఆశీర్వాదకరంగా మార్చారు. ఈ రోజు దినాన్ని మీరు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎందుకంటే యాకోబు ఒక ఒంటరితనంతో వెళ్తున్నాడు. ఎందుకనంటే ఈరోజు చాలా మంది ఆ ఒంటరిగా పోరాడే పరిస్థితులు అనేకమైన ఉంటూ ఉంటాయి కదా. అటువంటి వారందరితో కూడా దేవుడు ఈ రోజు దినాన్ని మాట్లాడుతున్నారు. లేకపోతే మీ చుట్టూ అందరూ ఉన్నప్పటికీ కూడా మీ హృదయంలో ఉన్న సమస్యల్ని ఎవరికి చెప్పుకోలేకుండా నలిగిపోతున్నారా? దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు ఈ రోజు దినాన్ని. దేవుడు ప్రత్యేకంగా మీతో మాట్లాడి మీ వ్యక్తిగతమైన జీవితంలో ఉండేటువంటి బాధల నుంచి దేవుడు మిమ్మల్ని విమోచించి విడిపించి మీలో ఉండేటువంటి ప్రతి పరిస్థితిని కూడా సరిచేసి మిమ్మల్ని దేవుడు ఆశీర్వదించడానికి మరి మీతో ఈ దినాన్ని మాట్లాడుతున్నాడు. కాబట్టి కొన్ని నిమిషాలు మీరు ఒక్కసారి మీ పనులన్నీ పక్కన పెట్టి దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా వినండి. గొప్ప దీవెనలు మీరు పొందుకోండి. ఎందుకంటే వాక్యం ద్వారా మీ జీవితం మార్చబడబోతుంది. వాక్యం ద్వారా మీరు సంతోషం, ఆనందాన్ని కలిగి ఉండబోతున్నారు. కాబట్టి వాక్యాన్ని వినండి. ఆ మీకున్న సమస్యలకి వెంటనే విడుదల పొందండి ప్రియులారా. బైబిల్లో మనం చూసినట్లయితే దేవుడు యాకోబుకి తోడే ఉండబట్టే యాకోబుని దేవుడు ఇశ్రాయేలుగా మార్చాడు. ఇశ్రాయేల్ అని చెప్పి అతన్ని ఆశీర్వదించడాన్ని మనం చూస్తున్నాం. యాకోబు జీవితం చూస్తున్నట్లయితే ఎలా ఒంటరితనం ఏర్పడ్డదంటే, మరి యొక్క తన యొక్క తల్లి ఉన్నారు, తండ్రి ఉన్నాడు, అన్నదమ్ముడు ఉన్నాడు. కానీ అబద్ధం చెప్పి తన తండ్రిని మోసం చేసినప్పుడు ఈ విషయం తెలుసుకున్న అన్నదమ్ముడు తనని ఎక్కడ బాధిస్తాడని చెప్పి, ఎక్కడ మరి ఏమైనా ప్రాణహాని చేస్తాడేమో అని చెప్పి యాకోబు మరి దూరంగా తల్లిని తండ్రిని విడిచి, అన్నదమ్ముని విడిచి, తన సొంత ఊరిని విడిచి వెళ్ళిపోవటాన్ని మనం బైబిల్లో చూస్తాం ప్రియులారా. తన మాన తన మేనమామ దగ్గరికి వెళ్ళటాన్ని మనం చూస్తాం. కనుక అలాగా ఒంటరి ప్రయాణంలో దేవుడి యొక్క చక్కటి మాటని వాగ్దానంగా ఇచ్చి, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు అని చెప్పి దేవుడు ఖచ్చితంగా యాకోబుకి తోడై ఉన్నట్టుగా మన అతన్ని ఆశీర్వదించినట్టుగా కూడా మనం బైబిల్లో చూస్తున్నాం ప్రియులారా. అయితే ఈ రోజు దినాన్ని దేవుడు ఒక యాకోబుకైనా తోడై ఉన్నాడు, ఎవరికి దేవుడు తోడై లేడా అంటే ఖచ్చితంగా నేను చెప్తాను, దేవుడు మీ అందరికీ తోడై ఉంటాడు. చూసారా, మరి పారిపోయే పరిస్థితి ఎందుకు వచ్చింది? అబద్ధం ఆడటం వల్ల, మోసం చేయటం వల్ల. అదే ఈ రోజు దినాన్ని మీరు కూడా మరి కొన్ని పరిస్థితుల్లో ఏదైనా అబద్ధం ఆడే పరిస్థితి ఉందా, ఏదైనా మోసం చేసే పరిస్థితి ఉంది ఎవరి అందైనా, ఈ రోజు దినాన్ని వాటన్నిటిని విడిచిపెట్టండి. ఎందుకనంటే మీలో భయాన్ని పుట్టించేది అబద్ధము, మీలో భయాన్ని పుట్టించేది మోసము. కనుక ఆ భయం కలిగి ఉండేటప్పుడు, స్వతంత్రత కోల్పోయినప్పుడు కుటుంబీకులను దూరం అయిపోతూ ఉంటాం ప్రియులారా. కనుక బైబిల్ ఏమని చెప్తున్నానంటే ఆ యొక్క భయం అనేది మీ నుంచి, ఆ పాపం అనే భయం నుంచి మీరు విడుదల పొందండి. దేవుడు తోడుని కలిగి మీరు ధైర్యంగా జీవించండి. మరి అదే విధంగా దేవుడు అబ్రహాముకు కూడా దేవుడు తోడే అన్నాడు. మరి అబ్రహాము ఏం చేశాడని తోడే అన్నాడు అని అంటే, అబ్రహాం దగ్గరకు వచ్చే టైంకి యాకోబు మరి ఆ విధంగా భయంకరమైనటువంటి మోసమైన పరిస్థితులు వెళ్ళినప్పుడు దేవుడు తోడే అండి అతను విడిపించాడు. ఈ రోజు దినాన్ని అబ్రహాం గురించి చూసినట్లయితే అబ్రహాముకి దేవుడు ఎందుకు తోడే ఉన్నాడంటే దేవుడు చెప్పిన మాటను అబ్రహాము నెరవేరుస్తూ వచ్చాడు. సో దేవుడు దేవుడు చెప్పే మాట నెరవేర్చినప్పుడు కూడా మీరు చేసినట్లయితే, దేవుడు చెప్పిన మాట ప్రకారం జీవించినట్లయితే దేవుడు మీకు ఖచ్చితంగా తోడే ఉంటాడు. ఈ సత్యం మీరు తెలుసుకోండి ప్రియులారా. అబ్రహాముకి ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనంలో మనం ధ్యానించినట్లయితే అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే అబ్రహాం గురించి, నీవు చే పనులన్నింటిలో దేవుడు నీకు తోడై ఉన్నాను. హల్లెలూయా. చూసారా, ఆయన చేయ ప్రతి పనిలో కూడా అబ్రహాముకి దేవుడు తోడై ఉన్నాడని ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకుండేవారు పిల్లరా. అంత గొప్పగా అబ్రహాం తన జీవితంలో ముందుకు నడుస్తూ ఉండేవాడు. కాబట్టే అబ్రహాము జీవితంలో ఒక లోటు ఉండేది. ఏ లోటు అని అంటే పిల్లలు లేనితనం అనే లోటు ఉండేది. దేవుడు ఎప్పుడైతే తోడై ఉన్నాడో అబ్రహాముకి, ఆ పిల్లలు లేని లోటు పోయి చక్కగా అబ్రహాము ఎంతగానో సంతోషించినట్టుగా దేవుడు మరి మిరాకల్గా మరి ఇస్సాకుని దేవుడు అనుగ్రహించాడు పిల్లరా. సో దేవుడు తోడే అంటే ఖచ్చితంగా మీకు ఆశీర్వాదం వస్తుంది. అయితే దేవుడు తోడే ఉండాలంటే అబ్రహాము వలె దేవుడు మాట వినేవారుగా మీరు ఉండాలి ప్రియులారా. మరొక మాట చూసినట్లయితే ఇష్మాయేలుకు కూడా దేవుడు తోడై ఉన్నట్టుగా మన బైబిల్లో చూస్తాం. ఇష్మాయేలు గురించి ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై వచనాన్ని మనం ధ్యానించినట్లయితే అక్కడ ఏమని రాయబడి ఉంటదని అంటే, మరి దేవుడు ఆ చిన్నవాడికి తోడై ఉండెను. ఇష్మాయేలుకి దేవుడు తోడైన. ఏ పరిస్థితుల్లో దేవుడి మాట సెలవిస్తున్నాడు అని అంటే, హాగరు అబ్రహామును విడిచి తన బిడ్డను తీసుకుని దూరంగా పారిపోతున్న సమయంలో ఆ ఇష్మాయేలు ఆకలి అలమటిస్తూ ఏడుస్తున్న సమయంలో దేవుడు హాగరుకు ప్రత్యక్షమయ్యి మరి యొక్క వాగ్దానాన్ని దేవుడు వినిపింప చేసేప్పుడు అప్పుడు హాగరు కొంచెం ముందు చూసినప్పుడు అక్కడ ఉండేటువంటి ఆ నీటి ఊటను చూసి ఆ యొక్క తిత్తులో నీళ్లు పోసుకొని మరి చక్కగా మరి ఆ పిల్లవాడికి నీళ్ళు ఇవ్వటాన్ని చూస్తాం పిల్లరా. కనుక దేవుడు శ్రమల్లో కూడా మీకు తోడై ఉంటాడు. కానీ విశ్వసించలేనటువంటి హాగరు దూరం అయిపోయినప్పుడు మరి అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు హాగర్ని పిలిచి మాట్లాడి బలపరిచి తన కుమారుడికి ధైర్యాన్ని చెప్పే విధముగా వాగ్దానాన్ని చూపించి మరి సంతోషంగా హాగర్ని తిరిగి వెనక్కి పంపించారు పిల్లరా. ఈ రోజు దినాన్ని మీరు కూడా విశ్వాసం లేకుండా ఉంటే దేవుడు మీకు తోడై ఉంటాడు. కానీ ప్రభువైన యేసు యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంచండి, అప్పుడు దేవుడు మీకు తోడై ఉంటాడు. ఎందుకంటే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. హాగరుకి నిజంగా విశ్వాసం ఉన్నట్లయితే దూరంగా పారిపోకుండా దేవుడికి మొరపెడుతుంది కదా. కానీ దేవుడు మరి హాగరు పసివాడి మొరను ఆరగించి హాగరుకు వాగ్దానం చేసి తిరిగి తన విశ్వాసాన్ని నెలకొల్పి తన కుటుంబానికి దేవుడు తోడై ఉన్నాడని నిరూపించుకున్నాడు పిల్లరా. సో మీకు కూడా దేవుడు విశ్వాసం ఉంచినట్లయితే దేవుడు ఎప్పుడు మీకు తోడై ఉంటాడు. మరి ఇస్మాయిల్కి తోడై ఉన్న దేవుడు, పసిపిల్లడికి తోడైన దేవుడు మీకు కూడా తోడుగా ఉంటాడని, ఆశీర్వదిస్తాడని ఈ సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మరొక మాట మనం చూసినట్లయితే ఆది కాండం ముప్పై తొమ్మిదో అధ్యాయము ముప్పై తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం మనం ధ్యానించినట్లయితే యెహోవా అంట యోసేపుకి తోడై ఉన్నట్టుగా వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. అతని గురించి ఏమని చెప్పబడ్డదంటే, యెహోవా యోసేపునకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట నుండెను. అంతేకాకుండా యోసేపు ఎక్కడుంటే అక్కడ మరి అంత వర్ధిల్లే విధంగా దేవుడు యోసేపుని బట్టి ఐగుప్తీయులను ఆశీర్వదించినట్టుగా, ఐగుప్తీయుల యొక్క మరి ఫరోను కూడా ఆశీర్వదించినట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం ప్రియులారా. సో దేవుడు తోడై ఉంటే మరి ఎందుకు యోసేపుని ఆశీర్వదించారు యోసేపుని బట్టి అంటే, యోసేపు తన ఒంటరితనంలో కూడా తన విశ్వాసం ఏంటంటే దేవుడు నాతోనే ఉన్నాడని, తన ఎక్కడ కూడా దేవుడు లేడని బుద్ధిహీనమైన పని చేయకుండా బుద్ధిమంతుడుగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవాడు కదా. పోతీఫరు భార్య ఎంతగానో ఆమెతో సైనించమని ప్రేరేపించినప్పటికి కూడా అతను ఏం చేస్తాడంటే తన పరిశుద్ధతని కాపాడుకున్నాడు. పాపం జోలికి వెళ్లకుండా పాపాన్ని ఎదిరించాడు, పోరాడాడు. పాపము నిమిత్తం నష్టపోవడానికైనా శిక్ష విధింపబడ్డానికైనా ఇష్టపడ్డాడు. చూసారా, ఆ వ్యక్తి ఆ యొక్క మంచి వ్యక్తిత్వమే తన జీవితాన్ని అనేక మందికి దీవెనకరంగా మార్చేసింది. ఈరోజు మీ వ్యక్తిత్వం ఎలాగుంది? మిమ్మల్ని మీరు ప్రశ్న వేసుకున్నారా? మీరు దేవుళ్ళో ఎలా ఉంటున్నారు? అసలు యేసు ప్రభువుని నమ్ముతూ కూడా లోకానుసారంగా జీవిస్తున్నారా? పాపంతో కలిసిపోతున్నారా? పాపంతో మిళితమవుతున్నారా? దేవుడి సమయంలో మీతోనే మాట్లాడుతున్నా, నా కుమారుడు, నా కుమార్తె, ఆ పాపాన్ని విడిచిపెట్టు, దాన్ని పక్కన పెట్టు. నీ జీవితంలో మరి ఉన్నతంగా దీవింపబడాలనంటే ప్రభు యొక్క మార్గాన్ని వెంబడించమంటున్నాడు. కానీ సందర్భాన్ని బట్టి పాపానికి లోబడే స్థితిలో ఎక్కడా ఉండకుండా నిన్ను నువ్వు జాగ్రత్త పరచుకో అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే అలా మిమ్మల్ని మీరు జాగ్రత్త పరుచుకుంటారో దేవుడు మీకు ఖచ్చితంగా, నేను చెప్తున్నాను, దేవుని వాక్యం ద్వారా దేవుడు మీకు తోడై ఉంటాడు ప్రియులారా. దేవుడు మీకు తోడై ఉండడమే కాకుండా మిమ్మల్ని బట్టి మీ ఇంటి వారిని, మిమ్మల్ని బట్టి మీ యొక్క వీధి వారిని, మిమ్మల్ని బట్టి మీ ఇరుగు పొరుగు వారిని, మీ బంధువుల్ని, మీ స్నేహితుల్ని అందరినీ దేవుడు ఆశీర్వదిస్తాడు కదా. యోసేపుని బట్టి ఫరోని, ఫరో ఇంటి వారిని, అంతేకాకుండా ఆ యొక్క ఐగుప్తీయులందరినీ కూడా దేవుడు ఆశీర్వదించినట్టుగా, కరువులో దేవుడు తోడే ఉండి సమృద్ధినిచ్చినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి మీ జీవితాల్లో కూడా అలాంటి సమృద్ధిని మీరు చూడాలనుకుంటే మన ప్రభువైన యేసు యందు విశ్వాసం ఉంచిన మీరు నమ్మకంగా నిలకడగా ఉండండి ప్రియులారా. మరంతేకాకుండా చూసినట్లయితే బైబిల్లో మరొక మాట, ఇస్సాకు కట దేవుడు తోడే ఉన్నట్టుగా కూడా బైబిల్ వాక్యము సెలవిస్తుంది ప్రియులారా. ఎక్కడ దేవుడు తోడే ఉన్నాడని చూసినట్లయితే ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయము మూడు నుంచి నాలుగు వచనాలు మనం ధ్యానించినట్లయితే అక్కడ ఏమని రాయబడి ఉంటదంటే, నేను నీకు తోడేయండి నిన్ను ఆశీర్వదించదని దేవుడు ఏం చేశాడంటే ఇస్సాకుతో చెప్పినట్టుగా మన బైబిల్లో చదువుతున్నాం ప్రియులారా. కనుక దేవుడు మీకు తోడే ఉంటాడు. ఇస్సాకుకి దేవుడు తోడే. ఎందుకు దేవుడు ఇస్సాకు తోడే ఉన్నాడు అంటే, ఇస్సాకు చిన్నప్పటి నుంచి కూడా దేవుడి యందు భయభక్తులతోటి తల్లిదండ్రుల పెంపకంతో పెరిగినటువంటి కుమారుడు ప్రియులారా. తన యవ్వన ప్రాయంలో కూడా పాపానికి చోటు ఇవ్వకుండా తన వ్యక్తిగతమైన జీవితాన్ని కాపాడుకుంటూ ప్రభు యందు విశ్వాసం ఉంచుతూ తన యవ్వన కాలంలో కావలసిన తోడు కొరకు తల్లిదండ్రుల అనుమతి, పరిశుద్ధాత్మ సహాయంతో తన తోడుని తీసుకొని తన పక్కకు చేర్చుకునే విధముగా పరిశుద్ధాత్మకు లోబడ్డాడు ప్రియులారా. ఈ రోజు దినాన్ని మీరు కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజు ఎంతమంది యవనస్తులు వారికి కావాల్సిన ఆ భాగస్వామి కొరకు వాళ్ళకు వారే ఎంచుకుంటూ వాళ్ళకి నచ్చిన మార్గాల్లో వాళ్ళు వెళ్ళిపోతూ ఆ జీవితాన్ని పతనం చేసుకోవట్లేదు, ఆ కుటుంబాలు కట్టబడకుండా విరవపడుతున్నాయి. ఇవన్నీ మీరు చూస్తున్న విషయాలు. కాబట్టి నా యొక్క దేవుని యందు ప్రేమ కలిగినటువంటి ప్రతి ప్రియ కుమార్తె కుమారులకు నేను చెప్పే మాట ఏంటంటే, మరి తల్లిదండ్రుల మాటకు లోబడేవారుగా మీరు ఉండాలి. తల్లిదండ్రులుగా ఉన్న మీరు మీ పిల్లల్ని అబ్రహాము ఎలా అయితే మరి దేవుడి యందు భయభక్తులతో పెంచారో మీరు కూడా మీ బిడ్డల్ని దేవుడి యందు భయభక్తులతో పెంచండి పిల్లరా. అది చాలా విలువైనది, చాలా ముఖ్యమైనది. అప్పుడు మీ యవనస్తుల జీవితం సరిచేయబడుతుంది. ఒకవేళ మీ యవనస్తులు మీ మాట వినట్లేదా, ఎన్నిసార్లు చెప్పినా వినట్లేదా, మనం విసుగుపోతున్నారా, విసుగకండి, ఉపవాసం ఉండండి, వారి కొరకు ప్రార్థించండి, మూడు పూట్ల ప్రార్థించండి, విశ్వాసంతో కొన్ని ప్రార్థన చేయండి. ఒకరోజు దేవుడు ఖచ్చితంగా మీ బిడ్డల్ని దేవునికి అనుకూలంగా, మీకు అనుకూలంగా దేవుడు ఖచ్చితంగా మార్చబోతున్నాడు. నమ్మండి, విశ్వాసం ఉంచండి, మానక ప్రార్థన చేయండి పిల్లరా. ఎందుకంటే ఇస్సాకు ఆ విధంగా ఉండబట్టే మంచి భాగస్వామి అయినటువంటి రెబెకాని దేవుడు సమకూర్చి అతనికి మరి బాగా భార్యగా ప్రభు ఇచ్చాడు కదా. మీ జీవితాల్లో కూడా మీ బిడ్డల పట్ల వివాహాల విషయాల్లో అటువంటి అద్భుతాలు దేవుడు చేయబోతున్నాడు కనుక నమ్మకం కలిగి మీరు ఉండండి. రిబ్కాని పెట్టి రిబ్కాకి ఇస్సాకుని ఎలా ఇచ్చాడో, ఇస్సాకుకి రిబ్కాని ఎలా ఇచ్చాడో నిజమే కదా. యవన ప్రయాణం రిబ్కా కూడా దేవుడి యందు భయభక్తులతో కలిగి ఉండబట్టే దేవుని స్వరాన్ని అనగలిగింది. ఎలియాజరు మరి నాకు ఈ విధముగా ఉంటేనే ప్రభువా అదే నాకు సూచన అని చెప్పుకున్నప్పుడు మరి నిజంగా పశువులకి ఒంటెలకి నీళ్లు పెట్టింది, తన యజమానికి కూడా నీళ్లు ఇచ్చింది పిల్లరా. ఇంటికి రమ్మని ఆహ్వానించింది కదా. పరిశుద్ధాత్మ స్వరాన్ని వినగలిగింది రిబ్కా. ఎందుకంటే దైవ ప్రేమ, దైవ అభిషేకం, దైవ జ్ఞానంతో నింపబడ్డది ప్రియులారా. కనుక మీ జీవితాల్లో కూడా మీ బిడ్డల్ని, ఆ యొక్క ఆడపిల్లలనైనా మగపిల్లలనైనా దైవ జ్ఞానంతో పెంచండి. అలాగే మరి లోకపరంగా కావాల్సిన విద్యని అందింపచేసేటట్టుగా వారిని భక్తిలో వాళ్ళని పెంచుతూ మీ యొక్క పిల్లల్ని మీరు కాపాడుకునే విధంగా తల్లిదండ్రులుగా మీరు భయభక్తులు కలిగి ప్రభు యందు ఎల్లవెల్ల జీవించుదురు గాక. అప్పుడు దేవుడు మీకు మీ ఇంటి వారికి తోడే అంటే నేను నా ఇంటి వారిని యెహోవాను సేవించదమని యెహోషువ చెప్పినట్టుగా మీ కుటుంబాలు వర్ధిల్లును గాక.
పిల్లరా, అలాగే యేసు ప్రభు వారు కూడా చెప్తుంది వాక్యం ఏంటంటే, మనం బైబిల్లో మనం చదివినట్లయితే అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే యేసు ప్రభు వారి గురించి కూడా ఒక చక్కటి మాట అక్కడ రాయబడి ఉంటది. చూద్దాం పిల్లరా. మరి బైబిల్లో మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనంలో చూస్తే యేసు ప్రభు వారు తనను నమ్మిన విశ్వాసులకు తోడై ఉండెను కదా. యేసు ప్రభు వారు ఏం చేస్తారంటే అండి, తను నమ్మిన విశ్వాసులకి దేవుడు తోడై ఉంటాడు. ఎందుకు ప్రభు యందు విశ్వాసం ఉంచాలి అని అంటే, విశ్వాసం ఉంచిన మీకు దేవుడు తోడైండి మీ భయంకరమైన శ్రమలు, సాతాను చెలరేగుతున్నటువంటి తంత్రాల నుంచి, మంత్రాల నుంచి మిమ్మల్ని విడిపించి రక్షించి ప్రతి ఒక్క పరిస్థితుల నుంచి కూడా కాపాడి మిమ్మల్ని ఆశీర్వాదకరంగా నడపడానికి యేసు ప్రభు మీకు తోడే అంటాడు. హల్లెలూయా. నిజమే కదా. కనాను పెండ్లి విందులోకి మరి వెళ్ళేటప్పుడు ఆ యొక్క మరియతో కూడా యేసు ప్రభు వారు వెళ్ళారు కదా. వెళ్ళినప్పుడు ఆ విందులో ఆ విందు యజమానులు ఏం చెప్తారంటే ద్రాక్షారసం అయిపోయింది అన్నప్పుడు, ఎప్పుడైతే యేసు ప్రభు అక్కడ ఉన్నారో ఆ ద్రాక్షారసం అయిపోయినప్పుడు మరి బాణాలని నీళ్ళతో నింపినప్పుడు యేసు ప్రభు మాట చెప్పిన వెంటనే మునుపటి ద్రాక్షరసము కన్నా ఇప్పుడున్న ద్రాక్షరసం మరి రుచికరంగా అయిందంట. అలాగే మీ జీవితంలో కూడా దేవుడు తోడే అన్నాడు అనుకోండి, మీ మునుపటి జీవితం కన్నా ఇప్పుడున్న జీవితం ఇంకా రుచికరంగా ఉంటది. కానీ వాళ్ళని బాణాలు నీళ్ళతో నింపమని చెప్పినప్పుడు వాళ్ళ అవిశ్వాసంతో మాట్లాడకుండా, ఎదురాడకుండా, తిరస్కారపు మాటలు మాట్లాడకుండా బాణాలు నీళ్ళతో నింపబట్టే కదా మునుపటి ద్రాక్షరసం కన్నా తరువాత వచ్చి ద్రాక్షరసం మరి రుచికరంగా మారింది. మరి ఈ రోజు కూడా మీరు దేవుడు తోడే ఉండాలని అంటే దేవుడు చెప్పిన మాట మీరు వినాలి కదా. విని ఆయన చెప్పిన మాట చెప్పిన మీరు నడిస్తేనే కదా దేవుడు మీకు తోడై ఉంటాడు. కనుక ఈ విషయం తెలుసుకొని దేవుడు మాట వినకుండా, దేవుడు వాక్యానుసారంగా జీవించకుండా, దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించకుండా లోకపరంగా మీరు నడుచుకుంటూ దేవా నన్ను ఆశీర్వదించంటే దేవుడు ఎప్పుడు ఆశీర్వదించడానికి దగ్గరగా ఉంటాడు మీతో, ఎప్పుడు మీతోనే ఉంటాడు. కానీ మీరు నడిచే లోకం లోకానుసారంగా నడిచే పని మీకు ఆశీర్వాదం రాకుండా అక్కడే ఆఫ్ చేసేస్తుంది పిల్లరా. దేవుడు ఆశీర్వదించకపోవడం కాదు, కానీ దేవుడు ఆశీర్వదించి మీరు పొందలేనటువంటి పరిస్థితి గుండా వెళ్ళిపోతున్నారు కాబట్టే మరి మీ జీవితాలు అంతంత మాత్రంగా ఉంటున్నాయి పిల్లరా. మీ జీవితాలు గొప్పగా దీవింపబడాలంటే మీరు చేయవలసింది ఏంటంటే ఆయన చెప్పింది చెప్పినట్టుగా మీరు చేయండి. వాక్యం ఎలా చెప్తుంది, దేవుడు ఏం చేయమని చెప్తున్నాడు, ప్రతిదీ ఆచతూచ తప్పకుండా మీరు చెయ్యండి. మీకున్న కష్టాలు కొన్ని రోజులు ఇటు అటు చూసినా సరే కనబడకుండా మిమ్మల్ని విడిచి దూరం అయిపోతే మీ చేతి నిండా దీవెనలతో దేవుడు, మీ మనసంతా కూడా ఆత్మతో దేవుడు నింపి మీకు మంచి శక్తినిచ్చి నడిపిస్తాడు పిల్లలు. హిజ్కియాకి ఇవ్వలేదా? మరణకరమైన రోగం వచ్చిన నా యథార్థతను జ్ఞాపకం చేసుకున్నప్పుడు హిజ్కియాకి ఆయుష్ని ఇవ్వలేదా? దేవుడు ఈ రోజు దినాన్ని మీకు ఆయుష్ను కూడా ఇస్తాడు పిల్లరా. ఆయుష్ గురించి ఆలోచిస్తున్నారా? నాకు ఆయుష్ ఇస్తాడా దేవుడు అని? ఖచ్చితంగా ఇస్తాడు. ఆయుష్ ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఆర్థికంగా మిమ్మల్ని దీవిస్తాడు. మరి సొలొమోనికి ఇవ్వలేదా? సొలొమోను దేవుడి జ్ఞానం అడిగినప్పుడు మరి దేవుడు ఎంత చక్కగా ఇచ్చాడు. బంగారము, వెండి, ఇనుము అన్నీ కూడా ప్రభు ఇచ్చాడు కదా. కానీ మీరు కూడా దేవుడి జ్ఞానంతో నింపబడే విధంగా ఆయన మాటకు లోబడి ఆయన చిత్తానుసారంగా మీరు నడవండి. రెబకాని ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడని చెప్పి, మీకు కూడా దేవుడు తోడై ఉంటాడని చెప్పి ఈ సమయంలో నేను జ్ఞాపకం చేయటం జరుగుతుంది పిల్లరా. కనుక ఎందుకంటే దేవుని యొక్క పేరులోనే ఉంది కదా ఇమ్మానుయేలు దేవుడు కదా. యేసు ప్రభు వారి గురించి చెప్పొచ్చు మరొక మాట, ఇమ్మానుయేలు దేవుడు అంటే దేవుడు మీకు తోడై ఉండును గాక అని అర్థం పిల్లరా. కనుక ఆ ఇమ్మానుయేలు దేవుడు మీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. కనుక ఏ పని పూనుకున్నా అధైర్యంగా ఉండకుండా ధైర్యం తెచ్చుకుని మీరు పని పూనుకోండి. అది ప్రభువుకి అంగీకారమైన జీవితాన్ని చూపిస్తూ మీరు పూనుకునే ప్రతి పని కూడా యేసుక్రీస్తు నామములో చెప్తున్నాను, మీకు దీవెనకరంగా దేవుడు మార్చబోతున్నాడు. మరొక మాట చూసినట్లయితే అనేక విషయాల్లో కూడా వాక్యంలో దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు కాబట్టి మీ జీవితాల్లో కూడా అలాంటి అద్భుతాలు చేస్తాడు. కాబట్టి మీరందరూ నాతో కలిసి ఏకీభించిన వారైతే ఎక్కడ ఉన్నవారు అక్కడ మోకరించి ప్రార్థన చేస్తాను పిల్లరా. ఎక్కడైతే మీకు అస్వస్థతగా ఉందో, ఎక్కడైతే మీకు బాధమైన పరిస్థితుల్లో ఉందో కొబ్బరి నూనె వాటర్ పెట్టుకొని మీరు ప్రార్థనలో ఏకీభవించండి. మీతో నేను ఇప్పుడు ప్రార్థన చేయడం జరుగుతుంది. మహాపరిశుద్ధుడా యేసయ్య, నీకు వందనాలు ప్రభా. నీ ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వాళ్ళు ఏ స్థితిగతుల్లో ఉన్నారు, ఏ పరిస్థితుల్లో ఉన్నారో దయతో జ్ఞాపకం చేసుకొని వాళ్ళ అవసరాలను యేసుక్రీస్తు నామములో తీర్చి ప్రభా, వారి నోటి నిండా నవ్వున్నట్టుగా మీరు ఆశీర్వదించండి ప్రభా. మీ ఆత్మతో వారిని నింపండి ప్రభా. నీకు వందనాలు తండ్రి. నాయనా, నీ అభిషేకం వారి మీద కుమ్మరించి మీ చిత్తమే వారిలో జరిగించి వెలిగించి నడిపించమని ప్రభా. ఎంతమంది అయితే చేతులుంచారు, అనారోగ్యం పరిస్థితుల్లో చేతులుంచారో ఇప్పుడు అక్కడ స్వస్థతలు జరుగును కాక నీకు తలనొప్పి నుంచి, మైగ్రేన్ హెడేక్ నుంచి కానీ, అయ్యా ప్రభా అప్పుల సమస్యల నుంచి కానీ, నడుము నొప్పి నుంచి, బ్యాక్ పెయిన్ నుంచి, గుండెపోటు నుంచి, చర్మ వ్యాధుల నుంచి, పక్షవాతం నుంచి సంపూర్ణమైన విడుదల దయచేయండి. కాళ్ళ నొప్పుల నుంచి, షుగర్ నాయన, బీపీ, థైరాయిడ్ నుంచి సంపూర్ణమైన స్వస్థతలు దయచేసి మీ సాక్షిగా నిలబెట్టుకోమని యేసయ్య నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, దేవుని ఆత్మ మీకు ఎల్లవెల్లా తోడైండును గాక. మరి ఎక్కువగా ఆధ్యాత్మికంగా బలపడండి. మీ కొరకు ఇప్పుడు మేము ప్రత్యేకంగా ప్రార్థనలు చేయబోతున్నాం కొంతసేపట్లో. కాబట్టి మీ ప్రార్థన విన్నపాన్ని దయచేసి స్క్రీన్ మీద వస్తున్న ఫోన్ నెంబర్కి మాకు ఇమీడియట్గా ఇప్పుడే మీరు తెలియపరచండి. ప్రభు దీవెనలు మీరు ఎల్లవెల్లలా పొందుకుందరు గాక. అంతేకాకుండా మరి ఆ యొక్క కార్యక్రమానికి మీ యొక్క సహాయ సహకారం అందించమని మరొక్కసారి ప్రభు యేసుక్రీస్తు నామములో తెలియపరుస్తున్నాను. అనేక మందికి మీ సహాయ సహకారాన్ని అందిస్తున్నారు కాబట్టి మరి ఈ యొక్క కార్యక్రమాన్ని బలపరచడానికి కూడా Calvary Daiva swaram అనేటువంటి కార్యక్రమాన్ని బలపరచడానికి స్క్రీన్ మీద వస్తున్నటువంటి మా ఫోన్ నెంబర్ని మీరు సంప్రదించండి. ఇది జీసస్ కింగ్డమ్ చర్చ్ ఛానల్కి సంబంధించింది కాబట్టి ప్రభు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you. క్రీస్తునందు పిల్లలని మీరు శుభములు పిల్లరా. మరి ఈ రోజు దినాన్ని కూడా చాలా మంది ప్రార్థన విన్నపాలు కోరి ఉన్నారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేయడం జరుగుతుంది. అలాగే ఈ సమయంలో మీరు కూడా ప్రార్థన చేయించుకోవాలనుకుంటున్నారా? ఇప్పుడే స్క్రీన్ మీద వస్తున్న మా నెంబర్ని సంప్రదించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఒకవేళ మీ కాల్కి జవాబు చే ఆ వెంటనే ఆన్సర్ చేయకపోయినా సరే మళ్ళీ మీకోసం కాల్ చేస్తాము. లేదంటే మీరైనా మాకు కాల్ చేయండి. మీ కొరకు ప్రార్థన చేయటం మాత్రం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది పిల్లరా. మరి ఈ యొక్క మాటలు చూసినట్లయితే కొంతమంది మరి ప్రార్థన విన్నపాన్ని అడిగి ఉన్నారు. వారి కొరకు ప్రార్థన చేస్తాను. మేరమ్మ గారు ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు. మరి మనవరాలకి మరి మంచి మ్యాచ్ రావాలని, అదే కుడి భుజం నొప్పిగా ఉందని వారి కొరకు ప్రార్థన చేద్దాం పిల్లరా. మహోన్నతుడానికి వందనాలు స్తోత్రాలు చేయించుకుంటున్నాను ప్రభు. మేరమ్మ గారు ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మనవరాలు ప్రభా మ్యారేజ్ అయ్యేటట్టుగా సహాయం చేయండి. ఆమె కుడి జబ్బు నుంచి సంపూర్ణమైన హీలింగ్ యేసు నామములో వచ్చిన కాక నీకు వందనాలు. Thank you Holy Spirit. అదేవిధంగా నాయన తండ్రి ఆమె మాకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ కుమార్తెనైనా ఆరోగ్యం బాగోలేదంట, సంపూర్ణమైన ఆరోగ్యం దయచండి, ఆమె ముట్టుకొని స్వస్థపరిచిన గొప్ప కార్యం చేయమని అడుగుతున్నాను తండ్రి. Thank you Jesus, నీకు వందనాలు ప్రభా. విజయలక్ష్మి గారు ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమెకు కూడా సంపూర్ణమైన ఆరోగ్యం దయచండి, కుటుంబం అంతా ఐక్యత ప్రేమ సమాధానం దయచేయమని యేసయ్యా నీ పాదాల దగ్గరకు వస్తున్న అద్భుతమైన కార్యం నువ్వు చేయదుగాక నీకు వందనాలు ప్రభా. Thank you Holy Spirit, నీకు వందనాలు. సువార్త గుడివాడ గురించి ప్రార్థన విన్నపని కోరి ఉన్నారు ప్రభా. కుమార్తెను దర్శించి మాట్లాడి ప్రభా నాయన, ప్రకట ఎముకలో అనేటువంటి నొప్పి వస్తుందంటే ప్రభా సంపూర్ణమైన హీలింగ్ ప్రభా, ఇప్పుడు ఆ ఎముకలు ముట్టుకొని స్వస్థపరచమని అడుగుతున్నాను తండ్రి. Thank you Jesus, నీకు వందనాలు ప్రభా. అదేవిధంగా ప్రభా నాయన తండ్రి అయ్యా జాషువా గారు కూడా ప్రార్థన చేస్తున్నాను ప్రభా నాయన తండ్రి, తన భార్య అల్లాజీ గారికి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా, సంపూర్ణమైన హీలింగ్ దయచేయమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రం అయినా నీకు వందనాలు. ఇదిగో ప్రభా రాజ్ కుమార్ గారు కూడా ప్రార్థన చేస్తున్నాను తండ్రి, భార్యకి ప్రభు నాయన తండ్రి సుఖమైనటువంటి కానుపు కావాలని ప్రార్థన చేస్తున్నారు ప్రభు నాయన. ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు, వారికి సుఖమైన కానుపు దయచేయండి ప్రభా, నీకు స్తోత్రం చెల్లించుకున్నాను తండ్రి. ఇమ్మానుయేల్ గారు కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి, కుటుంబం అంతా ప్రభా నాయన తండ్రి సమస్యలతో బాధపడుతున్నారు ప్రభా, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు. ఇమ్మానుయేల్ గారికి సంపూర్ణంగా ఆ సమస్యలన్నిటి నుంచి విడుదల దయచేయండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా యేసునామములో విడుదల దయచేయండి ప్రభా. Thank you Jesus. అదేవిధంగా ప్రభా నాయన యేసునామములో బుజ్జి గారు ప్రభా అయ్యా నాయన నా తండ్రి ఆ కుమార్తె కూడా ఎంతగానో దుఃఖపడుతున్నారు ప్రభా. యేసునామములో ప్రభా పిల్లలు కోర్టు కేసులతో నలిగిపోతున్నారంటే ప్రభా యేసునామములో కోర్టు కేసుల నుంచి విడుదల వచ్చిన కాక నాయన, ప్రతి ఒక్కరికి కోర్టు కేసుల నుంచి సంపూర్ణమైన విడుదల వచ్చిన కాక నీకు స్తోత్రం చెల్లించుకున్నాను ప్రభా. అదే బాబుకి ప్రభా నాయన తండ్రి యేసునామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, వారుకునేటువంటి ప్రతి పరిస్థితి నుంచి ప్రభా నాయన తండ్రి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి, ఆ ఫిట్స్ నుంచి సంపూర్ణమైన హీలింగ్ వచ్చిన కాక నీకు స్తోత్రం చెల్లించుకున్నాను. Thank you Holy Spirit, నీకు వందనాలు ప్రభా. లక్ష్మి గారు ప్రభా అయ్యా నాయన భర్తకు ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థన విన్నపాన్ని కోరుతున్నారు, సంపూర్ణమైన ఆరోగ్యం తన భర్త గారికి దయచేయండి, సహోదరిని దర్శించండి, కుమార్తెకు నాయన తండ్రి ధైర్యము శక్తి బలం ఇవ్వండి ప్రభా. Thank you Holy Spirit నాయన. అంకితగా కూడా ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు తండ్రి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను ప్రభా నాయన, కూతురికి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి ప్రభా, ముట్టుకొని స్వస్థపరచండి. అంకిత గారి ప్రభా తన బిడ్డను ముట్టుకొని స్వస్థపరచి ఆ కుమార్తె హృదయాన్ని ధైర్యపరచండి ప్రభా. Thank you Holy Spirit, నీకు వందనాలు ప్రభా. సత్యానంద గారు ప్రార్థన చేస్తున్నాను తండ్రి, అయ్యా నీ కుమారులు ప్రభా నాయన తండ్రి అయ్యా మంచి ఆరోగ్యంగా ఉండాలని ప్రభా నాయన కోరి ఉన్నారు. ప్రార్థన విన్నపాన్ని ఆరోగ్యం దయచేయండి. వికలాంగులకి ఇవ్వాల్సిన ఫంక్షన్ కూడా ఆ కుమారుడికి రావాల్సిన ఫంక్షన్ యేసునామములో వచ్చిన గాక నాయన వచ్చిందని సాక్ష్యం పలుకుదురుగాక. బ్లెస్ చేయండి ప్రభా. లక్ష్మీ ప్రభా నాయన భ్రమరాంబ గారు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, అయ్యా నీకు వందనాలు తండ్రి. ఆమె కాలుకి సంపూర్ణమైన హీలింగ్ దయచేయండి, ఆమెను ముట్టుకొని స్వస్థపరచండి, దైవిక స్వస్థత ఆ కుమార్తెకి దయచేయండి ప్రభా, నీకు స్తోత్రం చెల్లించుకున్నాను ప్రభా. గాయత్రి గారు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, అప్పుల నుంచి ప్రభా సమస్యల నుంచి యేసు నామములో విడుదల వచ్చును గాక నీకు వందనాలు ప్రభా. మీ ఆత్మకార్యం జరిగించి వెలిగించి నడిపించండి ప్రభా నాయన. వాళ్ళకున్న ప్రతి అవసరతని యేసుక్రీస్తు నామములో తీర్చండి ప్రభా. Thank you Holy Spirit నాయన.
గ్రేస్ దయామణి గారు కూడా ప్రార్థన చేస్తున్నాను తండ్రి నాయన. అద్భుతంగా ఆశ్చర్యంగా ప్రభా బెంగళూరు ప్రభా నాయన ఆ బిడ్డకి సంపూర్ణమైన ఆరోగ్యం ఉండేటట్టుగా ప్రభా కుమార్తెను దర్శించండి, మాట్లాడండి, అద్భుతం చేయండి ప్రభా. నీకు వందనాలు చేయించుకున్నాను ప్రభా. అయ్యా మంచి మనస్సు ప్రభా బిడ్డలకు వచ్చేటట్టుగా మారు మనసు అనుభవాల వారు నడిపించండి ప్రభా. ఇదిగో నాయన వెంకటేష్ ప్రభా ప్రార్థన చేస్తున్నాను తండ్రి, భార్యకి సంపూర్ణంగా ప్రభా ఆరోగ్యం దయచేయండి. ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులు ఇరుకుల నుంచి కూడా సంపూర్ణమైన విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. Thank you Holy Spirit, నీకు వందనాలు ప్రభా. ఇదిగో నాయన యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మరియమ్మ గారి కొరకు ప్రభా నాయన ఇంట్లో ఇబ్బందులతో బాధపడుతున్నాను నాయన, జీవీఎంసీలో జాబ్ రావాలంటే కుమార్తెగా జాబ్ వచ్చి ప్రభా సమస్యలన్నిటి నుంచి విడుదల చేయమని అడుగుతున్నాను తండ్రి. Thank you Holy Spirit, నీకు వందనాలు ప్రభా. ఇదిగో నాయన తండ్రి యేసు నామములో ప్రభా వైశాఖ ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయినా తండ్రి యేసు నామములో ప్రభా సంపూర్ణ స్వస్థత కుమార్తె కూడా విడుదల అవుతుంది కాక, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి విడుదల దయచేయండి ప్రభా. Thank you Holy Spirit, నీకు వందనాలు. వెంకటరెడ్డి గారు కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభా, ఏదైతే డబ్బు బంగారం కోల్పోయారో అవన్నీ తిరిగి వారు పొందుకున్నట్టుగా ప్రభా నువ్వు అద్భుతం చేసి వాళ్ళ వ్యాపారాలు తిరిగి పునరుద్ధరింపబడినట్టుగా అద్భుతం చేయండి ప్రభా. నీకు వందనాలు. అరుణా కూడా ప్రార్థన చేస్తున్నాను నాయన, కుమార్తె పిల్లలు ప్రభా నాయన తండ్రి యేసు నామంలో ప్రభా అయ్యా కుమార్తె పిల్లలు పుట్టేటట్టుగా సహాయం చేయ ప్రభా. దర్శించి మాట్లాడి ఆ గర్భఫలాన్ని ప్రభా ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. నీకు స్తోత్రం చెల్లించుకున్నాను ప్రభా. అటు విధంగా ప్రభా సన్యాసమ్మ గారు కూడా ప్రభా బాబుకి సంపూర్ణమైన మారు మనసును దయచేయండి ప్రభా. నీకు వందనాలు తండ్రి. ఆ విధంగా కుటుంబాలు ఎంతమంది అయితే ప్రార్థన విన్నపాన్ని కోరి ఉన్నారు పేరు పేరున వాళ్ళందరి సమస్యల్ని తీర్చండి ప్రభా. కన్నీటితో నీ పాదాలు కడుగుతుండగా ఏ అనారోగ్యాలు ఉన్న వాళ్ళని విడిచి వెళ్ళిపోవడానికి సంపూర్ణమైన హీలింగ్ మీరు చేయమని యేసు నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, మరి మీకు ఏదైనా సమస్యలు ఉంటే మరి మాకు తెలియపరచండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. అలాగే మీరు యూట్యూబ్ జీసస్ కింగ్డమ్ చర్చ్ అనేటువంటి ఛానల్ని కానీ, లేకపోతే సంధ్యారాణి అఫీషియల్ అనే ఛానల్ కానీ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని నిత్యము మా కార్యక్రమాలు మీరు చూస్తూ ఆధ్యాత్మికంగా బలపడండి. మీ ప్రార్థనా విన్నపాలని మా ఫోన్ నెంబర్లకి తెలియపరచండి. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయడం జరుగుతుంది. ఇలాగే నిత్యము ప్రార్థన చేస్తున్నాం మీ కొరకు. అలాగే మరి పరిచర్యకి దయచేసి మీరు ఆర్థికంగా సహకారులుగా ఉండాలని ఆ ప్రభునామలో తెలియపరుస్తున్నాం. కాబట్టి మీ ఆర్థిక సహాయాన్ని కూడా మాకు అందించే విధంగా మా మీ విరాళాలు మా ఫోన్ నెంబర్ని సంప్రదించి మాకు అందించమని ప్రభునామలో తెలియపరుస్తున్నాను. మరి అంతేకాకుండా మరి ముఖ్యంగా మరి Calvary Daiva swaram అనే కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్లో మీరు చూసి ప్రభు దీవెనలు మీరు పొందుకోండి. మరి సిటీ విశాఖపట్నం సిటీలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే జీసస్ కింగ్డమ్ చర్చ్ అనేటువంటి మా యొక్క సంఘాలు ఆయా దగ్గర ఉన్న బ్రాంచెస్లో ఉన్నాయి కాబట్టి మీరు వచ్చి ఆ బ్రాంచెస్లో పాలు పంచుకొని ప్రభు దీవెనలు మీరు పొందుకోమని ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు తెలియపరుస్తున్నాను. May God bless you.
తో బాధపడుతున్నా రండి జీసస్ కింగ్డమ్ చర్చ్కి. మీ కొరకు, మీ సమస్యల కొరకు, మీ వ్యక్తిగత జీవిత అభివృద్ధి కొరకు, కుటుంబ అభివృద్ధి కొరకు ప్రార్థనలు చేయబడును.
మీ కొరకు ప్రత్యేకంగా సిస్టర్ సంధ్యారాణి గారు వ్యక్తిగతంగా ప్రార్థన చేయబడడం జరుగుతుంది. మా జీసస్ కింగ్డమ్ చర్చ్ బృందం వారు కూడా ప్రత్యేకంగా ప్రార్థనలు చేస్తారు. నేడే మీ సమస్యలను మాకు తెలియపరిచి మీ సమస్యల నుండి విడుదల పొంది ప్రభు యొక్క ఆశీర్వాదాలు పొందుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం? నేడే మీ సమస్యలు మాకు తెలియపరచండి. మా చిరునామా పన్నెండు డాష్ ఎనిమిది సున్నా నాలుగు Gandhinagar, Thotagaruvu junction, Arilova, Visakhapatnam. Pin code number ఐదు మూడు సున్నా సున్నా నాలుగు సున్నా. మా ఫోన్ నంబర్ ఎనిమిది మూడు ఏడు నాలుగు ఒకటి సున్నా సున్నా నాలుగు ఎనిమిది సున్నా, ఎనిమిది మూడు ఏడు నాలుగు ఆరు నాలుగు నాలుగు ఏడు ఐదు ఐదు. కనుక మా ఫోన్ నెంబర్లను సంప్రదించండి. మీ విన్నపాలు మాకు తెలియపరచండి. ప్రత్యేకమైన ప్రార్థనలు చేయించుకోండి. జీసస్ కింగ్డమ్ చర్చ్కి వచ్చి ఆశీర్వాదాలు పొందుకోండి. ప్రభు మిమ్మల్ని ఎల్లవేళలా దీవించి ఆశీర్వదించును గాక. God bless you.